దేవుడా, మా అత్తయ్య ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను. ఆమెకి బీపీలు షుగర్లు ఏమి రాకుండా ఉండేలాగా దీవించు స్వామి. ఇదే నా కోరిక.
ఏదో తేడాగా ఉందేంటి?
నేను మంచిగా ఉండాలని కోరుకుంటున్నావు అమ్మ, ఎంత మంచిదానివి.
మంచిదాన్నా చెడ్డదాన్నా? ఊరికే ఆ బీపీలు షుగర్లు వస్తే ఉప్పు లేని కారం లేని తినాలి. మాది అసలే గుంటూరు, కారం లేకుండా నాకు ముద్ద దిగదు, అందుకని మొక్కుంటున్నా.
పోనీలే తల్లి, ఎలాగైనా నేను మంచిగా ఉండాలని కోరుకున్నావుగా, ఆ సంతోషం చాలు నాకు. అబ్బా, టిఫిన్ చేశాను. ఎలాగైతే ఆ పిల్లని పిలిచి కాస్త టిఫిన్ తినమని చెప్దాం. పిల్ల ఏందో రూమ్లోంచి బయటికే రాదు.
ఏంటి?
కొత్తకో టిఫిన్ చేద్దురా అమ్మా.
నాకు టిఫిన్ ఏం వండడం రాదని చెప్పాను కదా పెళ్ళైన కొత్తలోనే.
నాకు అర్థం కాలేదు సార్.
టిఫిన్ చేద్దురా అంటే రాదని తలుపేసుకుంది. ఏందమ్మా ఏం చేస్తున్నా?
ఏం లేదు అత్తయ్య, మామిడికాయలు చూస్తున్నా పండినయో లేదో అని.
మామిడి పళ్ళు చూస్తున్నావా?
పండ్ల రేపటికి బాగా పండుతాయి, రేపు ఎల్లుండి అయితే 2 డేస్ పట్టుద్ది ఇంకా పండడానికి.
అవునా? ఆహా.
ఏం కావాలి అత్తయ్య? కూర్చో.
నీ పళ్ళ గురించి బాగా తెలిసట్టుందిగా.
2 రోజులు పట్టిద్ది అత్తయ్య.
ఏది 10 పళ్ళ పేరు చెప్పు.
10 పళ్ళ పేరా? ఒకటో మామిడి పండు, రెండో మామిడి పండు, మూడో మామిడి పండు, నాలుగో మామిడి పండు, ఐదో మామిడి పండు, ఆరో మామిడి పండు, ఏడో మామిడి పండు, ఎనిమిదో మామిడి పండు, తొమ్మిదో మామిడి పండు, పదో మామిడి పండు, 11వ మామిడి పండు పేరు కూడా నాకు తెలుసు అత్తయ్య. 11 మీకు 10 అడిగా. అబ్బా, ఏంది?
ఆ మామిడి పళ్ళ 10 పళ్ళ పేరు చెప్పమ్మా అంటే ఒకటో పండు రెండో పండు, మేము నాకు లెక్క తెలియక పళ్ళు తెలియక చెప్పాను. ఎంత తెలివి కలదో చూడు ఎట్లుందో.
ఏంది, నేను కరెక్టే చెప్పా, ఒక పండు ఎక్స్ట్రా ఉందని కూడా చెప్పా. ఏందో ఏమో. అత్తయ్య ఫోన్ వస్తుంది.
వస్తుందా నా ఫోన్? నన్ను ఎక్కడ నిద్రమానేస్తుంది?
ఏం అంతగానో ఏమైంది?
అందుకనంటే మీ వదిన ఫోన్ చేసేమో ఆ మాట చెప్పింది, మీ మరిది ఫోన్ చేసి పెళ్ళిళ్ళు వాళ్ళని చేసుకొని ఇవ్వాల్సిందమ్మా, నేను పెళ్ళిళ్ళు చేయబట్టి వాళ్ళకి. ఏమో ఫోన్ చేసి ఆయన అట్టన్నాడు ఇట్టన్నాడు అంటది ఏమో. ఆయన ఫోన్ చేసి ఆమె అట్టన్నది ఇట్టన్నది అంటది.
ఫోన్ ఎత్తకుండా మీరు మానేశారు ఇంక శుభ్రంగా.
ఫోన్ ఎత్తడమ్మా, పొద్దున్నే ఫోన్ చేయొద్దు అన్న పాపానికి దీనికి మధ్యాహ్నం నేను పడుకున్నప్పుడల్లా ఫోన్ చేస్తుంది. పొద్దున్నే ఎందుకు ఫోన్ వద్దాను? పొద్దున్నే దానికి పనులు ఉంటాయా?
అవును.
పొద్దున్న నువ్వు ఫోన్ చేస్తాంటే అనేదిగా, పొద్దున్న వాళ్ళ అమ్మతో ఫోన్ ఏంటి, పొద్దున్నే పని బాట లేకుండా అని చెప్పేదాన్ని ఏమైనా.
అవును.
ఇప్పుడు ఇది పొద్దున్నే ఫోన్ చేసింది, అందుకనే ఇప్పుడు మధ్యాహ్నం పడుకుని కూడా ఫోన్ చేస్తుంది అనమాట.
అయితే ఎత్తరా ఇంకా?
రివెంజ్ తీసుకుంటాను, చెయ్యను తీయను. ఏం పని ఉంది? రాత్రి మాట్లాడిందిగా, ఇంతలోకి ఏం పని ఉంది?
అవునులే.
నిన్ను తప్పు పట్టేదిగా పత్తాకలా. ఇప్పుడు దాని తప్పు దాన్ని తెలియాలిగా. ఇది మా నాన్న కొన్నాడు, అది మా నాన్న కొన్నాడు, మీ నాన్న ఏమే ఇవ్వాలి వదిన అనేదిగా.
అవును,
ఇప్పుడు వాళ్ళ ఆడబిడ్డ అంటే దానికి తెలుస్తుంది అనమాట, నొప్పి తెలుస్తుంది.
నొప్పి తెలుస్తుంది.
అందుకని ఉండని అది.
అందుకే అసలు ఎవరిని మనం ఏలెత్తి చూపించొద్దు, ఎందుకంటే ఏదో ఒక టైంలో మనకు అది తగిలిద్ది తెలియకుండానే.
అది అందుకని.
సర్లే పడుకోండి అయితే.